సహజసిద్ధ ప్రకృతి సోయగాలు, పుణ్యక్షేత్రాల వైభవం, ఎక్కడా చూడని అరుదైన జీవజాలం, కృష్ణానది సముద్రంలో కలిసే పరమ పవిత్ర సాగర సంగమం, ఇవి పర్యాటకుల మనసును దోచే హంసలదీవి ప్రత్యేకతలు. సముద్రుడి అలల సవ్వడులు, కృష్ణానది పరవళ్లతో సందడి చేసే ఈ ప్రాంతంలో సందర్శకులకు మాత్రం కనీస సౌకర్యాలు కరవయ్యాయి.
ఉరుకుల పరుగుల జీవితం నుంచి కాసేపు సేద తీరేందుకు జనాలు పర్యాటక ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. కృష్ణా జిల్లాలోని హంసలదీవి తీరం అనేక ప్రత్యేకతలతో జిల్లాతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల పర్యాటకులను ఆకర్షిస్తోంది. కృష్ణా వన్యప్రాణి అభయారణ్యం పరిధిలో ఉండటంతో పచ్చటి మడ అడవులు, బుడిబుడి అడుగుల తాబేళ్లు, ఎర్రటి పీతలు, నేలపై ఆడుకునే మొప్పడాయి చేపలు, నక్కలు, రకరకాల పక్షులు, ఇలా ఒకటేమిటి సమస్త జీవరాశి ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. తీర ప్రాంతంలో ప్రకృతి సౌందర్యానికి, ఆహ్లాదానికి ఎంతో మంది తన్మయులవుతున్నారు. అందుకే ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి సేద తీరుతున్నారు. కోడూరు మండలంలోని హంసలదీవి, పాలకాయ తిప్ప గ్రామాల సమీపంలో జీవ వైవిధ్యంతో కూడిన కృష్ణా వన్యప్రాణి అభయారణ్యం విస్తరించి ఉంది. ఇక్కడ బావురు పిల్లి, గుంటనక్క, నీటి కుక్క, డాల్ఫిన్లు వంటి అరుదైన జీవజాల సంచారం పర్యాటకులకు కనువిందు చేస్తోంది. గతంలో సాగర సంగమ ప్రాంతంలో పలు చిత్రాలు, సీరియల్స్, షార్ట్ ఫిల్మ్ల చిత్రీకరణలు చేపట్టారు. గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో రోడ్డు నిర్మాణాలు చేపట్టకపోవడంతో అవనిగడ్డ నుంచి కోడూరు వరకు రహదారి గుంతలమయంగా మారి పర్యాటకులు ఇక్కడికొచ్చేందుకు వెనకడుగు వేస్తున్నారు. హంసలదీవి బీచ్లోకి ప్రవేశానికి కృష్ణా వన్యప్రాణి అభయారణ్యం అధికారులు పెద్దలకు ఇరవై రూపాయలు, చిన్నారులకు పది, టూ వీలర్కు ఇరవై, కార్లకు నలభై రూపాయల చొప్పున వసూలు చేయడంపై పర్యాటకులు మండిపడుతున్నారు. బీచ్ సమీపంలో కనీసం తాగునీరు, అల్పాహారం వంటి వసతులు లేక ఇబ్బందులు పడుతున్నట్లు చెబుతున్నారు. బీచ్లో స్నానమాచరించిన అనంతరం దుస్తులు మార్చుకునేందుకు తగిన ఏర్పాట్లు లేవని మహిళలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తీరం ఒడ్డున కృష్ణా వన్యప్రాణి అభయారణ్యంలో ఏర్పాటు చేసిన పర్యావరణ విజ్ఞాన కేంద్రం గురించి వివరించేవారే లేరంటున్నారు. బీచ్లో ప్రవేశ రుసుం నిలిపేసి తగిన వసతులు కల్పించాలని సందర్శకులు కోరుతున్నారు.
వేవ్స్ చాలా బాగున్నాయి, చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ రూట్ అనేది అసలు బాగాలేదు. రోడ్స్ ఇంకా డెవలప్ చేయాలి. అండ్ ఇక్కడ ఫెసిలిటీస్ కూడా ఏం లేవు. అంటే చేంజింగ్ రూమ్స్ ఇంకా ఫుడ్ అవన్నీ పెడితే ఇంకా చాలా బాగుంటది. ఇంకా చాలా మంది విజిటర్స్ వస్తారు. బే ఆఫ్ బెంగాల్ కలిస్తే సాగర్ సంగమం అని చాలా మంది ఇక్కడ బాత్ చేసి అప్పుడు హంసలదీవి టెంపుల్కి వెళ్తారు.
విజయవాడ నుంచి వచ్చాము. బీచ్ కి ఫస్ట్ టైం వచ్చాము చూస్తాకి. బీచ్ చాలా బాగుంది. ఇంకా డెవలప్ చేస్తే బాగుంటుంది. జనాలు ఇప్పుడిప్పుడే వస్తున్నారు, అవేర్నెస్ పెరుగుతుంది కదా. ఇంకా ఫ్యూచర్ లో ఫుడ్ గానీ ఇంకేదన్నా అన్ని రకాలుగా ఇంకా డెవలప్ చేస్తే బాగుంటదని.
బీచ్ మొత్తం బాగానే ఉంది. కొంచెం చెట్లు, కొన్ని బెంచీలు అవి ఏర్పాటు చేస్తే బాగుంటది. టికెట్ బర్డెన్ అనేది కొంచెం తగ్గిస్తే ఇంకా బాగుంటది.
రోడ్లు అసలు బాగాలేదు, వాటికి బాగా అసౌకర్యంగా ఉన్నాయి. కాబట్టి ఆ రోడ్ల గురించి దృష్టి పెట్టి ఈ ఏరియా మొత్తాన్ని కూడా కొంచెం డెవలప్ చేస్తూ కొంచెం వచ్చే ప్రయాణికులకి కానీ సౌకర్యంగా ఉండేటట్టు చేస్తే బాగుంటుందని, బెంచీలు కానీ కొంచెం తెరలు కానీ అట్లాంటివి సెట్ చేస్తే కూర్చోడానికైనా కొంచెం విశ్రాంతి తీసుకోవడానికైనా బాగుంటుందని అనుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం హంసలదీవి బీచ్పై దృష్టి సారించి కనీస సౌకర్యాలు కల్పిస్తే పర్యాటకుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని స్థానికులు చెబుతున్నారు.